Hello guys, welcome to my channel. Sankranti పండగ వచ్చేసింది. ఇక మన సినీ నటులు సంక్రాంతిని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ఈ ఫొటోస్ ద్వారా చూద్దాము. ఇక కొణిదెల ఫ్యామిలీ అయితే బెంగళూరులో అయితే సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నారు. ఒక కొబ్బరి తోటల దగ్గర చేసుకుంటున్నారు. ramcharan కూతురు క్లిన్కారాతో అయితే వాళ్ళ అత్త వాళ్ళు అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ అయితే ఉన్నారు. మొత్తం కొణిదెల కుటుంబం అంతా కూడా అక్కడికి వెళ్ళింది. ఇక సీరియల్ యాక్ట్రెస్ మానస చరణ్ అయితే వాళ్ళ ఇద్దరు పిల్లలతో కలిసి అయితే అపార్ట్మెంట్స్ దగ్గర అయితే భోగి మంటలు అయితే ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇక యూట్యూబర్ మహేష్ శివన్ తను కూడా సీరియల్ యాక్ట్రెస్. తను అయితే సెకండ్ టైం అయితే ప్రెగ్నెంట్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇక my babies first Bhogi అంటూ అయితే ఆమె అయితే భోగి మంటల్ని అయితే వేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ అయితే ఉన్నారు. మరి సినీ నటులు అయితే ఇలా భోగిని అయితే ఎంజాయ్ చేశారు. మరి మీరు భోగిని ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.